మోతే మండల కేంద్రంలో ముగ్గురు నిందితులను అరెస్టు చేసి వారి వద్ద నుండి గంజాయిని స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని డీఎస్పీ శ్రీధర్ రెడ్డి సమక్షంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. డీఎస్పీ మాట్లాడుతూ మోతే మండల కేంద్రంలో ముగ్గురు వ్యక్తుల నుండి తొమ్మిది కేజీల మూడు వందల నలభై ఐదు గ్రాముల గంజాయి, ఏడు మొబైల్ ఫోన్లు, ఒక బైకు స్వాధీనం చేసుకుని ముగ్గురిని అరెస్టు చేశామని తెలిపారు. వీరికి గంజాయి సరఫరా చేసే వసంత్ అనే వ్యక్తి పరారీలో ఉన్నట్లు తెలియజేశారు. ఏ వన్ గా గుర్రం సాయి కుమార్, ఏ టూ గా గుండి మురళీకృష్ణ, ఏ త్రీ గా బానోతు పనికుమార్ గా గుర్తించారు. వీరిపై గతంలో కూడా పలు పోలీస్ స్టేషన్లలో కేసులు నమోదు అయ్యాయని తెలిపారు. కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించినట్లు వెల్లడించారు.
ఇప్పుడు ఈ గంజాయి పట్టుకోవడంలో మనకు అంటే ఈ ఇన్ఫర్మేషన్ డెవలప్ చేయడంలో కూడా కీలకంగా వ్యవహరించిన పోలీస్ అధికారులు అందరికీ కూడా రివార్డుల గురించి రామకృష్ణ సిఐ, తర్వాత ఎస్ఐ యాదవేందర్ అండ్ ఈ పోలీస్ సిబ్బంది ఎవరైతే పనిచేశారో వీళ్ళందరికీ కూడా రివార్డులు కూడా అందజేయడం జరుగుతుంది. ఇన్ఫర్మేషన్ అంటే మీరు ఏదైతే రూట్ ఉందో మనకు ఈస్ట్ గోదావరి జంగారెడ్డిగూడెం నుంచి ఖమ్మం వయా ఇటు వచ్చే రోడ్ ఉందో ఆ రోడ్ను కూడా మేము అక్కడ నార్కోటిక్ డాగ్స్ కూడా యూజ్ చేస్తున్నాము. గంజాయిని గుర్తించగలిగే జాగిలాలను కూడా, పోలీస్ జాగిలాలను కూడా ర్యాండమ్గా యూజ్ చేయడం జరుగుతున్నది. సో గంజాయి మీద ఏ ఏదైతే ఎఫర్ట్స్ ఇప్పుడు జరుగుతున్నాయో అవి కంటిన్యూ చేయడం జరుగుతుంది. ప్రజలు కూడా దానికి ముందుకు వచ్చి సహకరించాల్సిందిగా కోరుచున్నాను. మీ అందరికీ తెలుసు, ఈ మన గంజాయి ఏదైతే ఉందో దాని మీద వర్కౌట్ చేస్తున్నాము కంటిన్యూస్గా, ఇది ఇక్కడ స్ప్రెడ్ కావద్దని చెప్పి. ఇక్కడే కాకుండా మన ద్వారా అంటే మన ఏరియా ద్వారా హైదరాబాద్కు వెళ్తున్నా కూడా దాని మీద కూడా కొంత పకడ్బందీ సమాచారాన్ని మనం పెట్టుకోవడం జరిగింది. సో ఆ క్రమంలో ఈ నిన్న మన మునగల సర్కిల్ పోలీసులు అంటే మోతే పోలీస్ పోలీసులు ఈ టోల్గేట్ దగ్గర ఒక వెంచర్ దగ్గర వాళ్ళు నిఘా వేసి ఈ గంజాయిని అక్రమ రవాణా హైదరాబాద్కి తరలిస్తున్నటువంటి ఒక ముఠాను స్కూటీపై వెళ్తుండగా నిన్నటి రోజున పట్టుకోవడం జరిగింది. వీళ్ళ పేర్లు పరిశీలిస్తే మనకు బూరం సాయి కుమార్, గుండి మురళీకృష్ణ, అదేవిధంగా బానోతు ఫణికుమార్ అని. వీళ్ళు ముగ్గురు కూడా వీళ్ళ మీద పాత కేసులు కూడా ఉన్నాయి. వీళ్ళు ముగ్గురు కూడా ఒకతను అంటే ఈ సాయి కుమారు ఎటపాక, తూర్పుగోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము. అదేవిధంగా మురళీకృష్ణ వచ్చేసి మన భద్రాచలం, అల్లూరి సీతారామరాజు కాలనీ అని భద్రాచలం టౌన్లో ఉంటాడు. అదేవిధంగా ఈ బానోతు ఫణికుమార్ ఈయన రాజుపేట కాలనీ అని చెప్పి భద్రాచలం టౌను. సో వీళ్ళు ముగ్గురు కూడా ప్లాన్ చేసుకొని వీళ్ళు డొంకరాయి నుంచి ఈ గంజాయిని బసంత్ అనే వ్యక్తి ద్వారా వ్యక్తి నుంచి తీసుకొని దీన్ని హైదరాబాద్కు తరలిస్తున్న క్రమంలో నిన్న ఒక నమ్మదగిన సమాచారం మేరకు పట్టుకోవడం జరిగింది. వీరి నుండి దాదాపు తొమ్మిది పాయింట్ మూడు కిలోల గంజాయి, అదేవిధంగా వాళ్ళ నడుపుతున్న స్కూటీని కూడా, సెల్ ఫోన్ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ బసంత్ అనే వ్యక్తి ఎవరైతే వీళ్ళకి ఇచ్చారో డొంకరాయి, అతను ఇంకా పట్టుకోలేదు. అతని గురించి ఎఫర్ట్స్ చేస్తున్నాము. అతన్ని కూడా త్వరలోనే పట్టుకోవడం జరుగుతుంది. అయితే ఈ ఇప్పుడు ఈ పట్టుకున్న ఈ ముగ్గురిలో ఈ ఎవరైతే ముద్దాయి సాయి కుమార్ ఉన్నాడో, బూరం సాయి కుమార్, ఇతని మీద దాదాపు ఐదు కేసులు ఉన్నాయి, గంజా కేసులు గతంలో. అదేవిధంగా మురళీకృష్ణ అనే వ్యక్తి మీద ఒక కేసు ఉన్నది. తర్వాత ఈ ఫణికుమార్, బానోత్ ఫణికుమార్ మీద కూడా మూడు కేసులు ఉన్నాయి. అంటే ఒక గంజా కేసు ఉంది, ఒక చిన్నపిల్లల్ని సెక్సువల్ అసాల్ట్ చేసిన కేసు ఒకటి ఉంది, అదేవిధంగా ఒక దొంగతనం కేసు ఉంది. సో వీళ్ళందరినీ కూడా ఇప్పుడు సిఐ మునగాల రామకృష్ణ ఆధ్వర్యంలో కోర్టుకు పంపించడం జరుగుతుంది. అక్కడి నుంచి వీళ్ళని జైలు తరలించడం జరుగుతుంది. ఈ పరారులో ఉన్న ముద్దాయి గురించి కూడా సిఐ ఒక సపరేట్ బృందాన్ని ఏర్పాటు చేసి పట్టు త్వరలోనే పట్టుకునేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ గంజాయి గురించిన సమాచారం ప్రజలు కూడా ఎప్పుడు ఎవరి ఎలా వచ్చినా కూడా మాతో షేర్ చేసుకోవాలని చెప్పి మరొక మారు విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ toll
serenity model high school విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.